హాయ్ అండి అందరికీ. ఒక్క క్షణం స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, హెల్త్కి ఎంతో మంచిది. ఆయిల్ లెస్ రెసిపీ అనమాట, చిటికలో అయిపోద్ది. ఒకసారి చూసేసేయండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ ఏమి వేయకుండా ఒక కప్పు నువ్వులు వేసి వేయించండి. ఇవి వేగి చిటపట్లాడతా వేగిన తర్వాత పక్కకి తీసేయండి. మళ్ళీ అదే కళాయిలో మనం ఏంటంటే హీట్ అయిన తర్వాత ఆయిల్ లేకుండా ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి ఇక్కడ నేను తీసుకున్నవి చిన్నవి కాబట్టి ఇక్కడ 11 ఎండుమిర్చి తీసుకున్నాను, 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర. ఆయిల్ లేకుండానే వేయించేయండి. ఇవి వేగిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మనం మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీ గిన్నెలో వేసేసి తర్వాత మనం వేపు పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ ఒక్క కప్పు నువ్వులు కూడా ఇందులో వేసి ఒక్క స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టేయండి. 1 లీటర్ పాలు ఎంతైతే కాల్షియం ఉంటుందో 2 స్పూన్ల నువ్వుల్లో అంత కాల్షియం ఉంటుంది. ఆయిల్ లెస్ కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఒక్క టీ స్పూన్ అంటే ఒక్క స్పూను ఈ పౌడర్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని తింటే పిల్లలకి పెద్దలకి ఎముకల యొక్క దృఢత్వానికి చాలా బాగుంటుంది. అంటే అంత బలం అన్నమాట. చాలా సింపుల్, చూసారు కదా, ఆయిల్ లేకుండా ఎంత సింపుల్. మన వీడియోలో అయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.